Sir, tremendous legal battle sir మీరు చేసింది.
Possible. True.
క్యాట్కి వెళ్ళి తర్వాత కోర్టుకు వెళ్ళి సస్పెన్షన్ ఇచ్చినా కూడా there is no reason for the suspension ఆర్డర్లో తెలియదు మీకు, అంతా చేశారు కదండి సార్.
Right.
ఎందుకు ఇదంతా ఎక్కడో ఒక దగ్గర లొంగిపోతే బెటర్ కదా అని మీకు అనిపించలేదా? మిగతా వాళ్ళు ఎవరు చెప్పలేదా?
ఇదో చెప్పిన వాళ్ళు చెప్పారు, శ్రేయోభిలాషులు కొంతమంది చెప్పారు. నేను అంతకుముందు కూడా ఒకసారి పబ్లిక్గానే చెప్పాను.
సార్.
నేను ఎవరి దగ్గర అయితే పనిచేశానో ఇనీషియల్ డేస్లో ఆఫీసర్సు, తర్వాత రిటైర్ అయిపోయారు వాళ్ళు. వాళ్ళు కూడా పిలిచి చెప్పారు, వెంకట్ ఇది నువ్వు పెట్టుకోలేవు, రాజ్యం చాలా బలవంతమైంది, రాజ్యంతో పోరాడడం అంత ఈజీ కాదు, వాళ్ళకి శక్తియుక్తులు అన్నీ నీ మీద వాడతారు, నువ్వు ఒక్కడు ఎట్లా ఫైట్ చేస్తావు, ఏదో ఒకటి చేసి కాంప్రమైజ్ అయిపోవడం బెటరు, మనం ఉద్యోగస్తులు ఎన్ని రోజులని ఫైట్ చేస్తాం సిస్టమ్ని అని చెప్పి నా మంచి కోరే చెప్పారు.
ఓకే.
వాళ్ళు ఏమి నా మీద అనుమానపడి కాదు, లేకపోతే ఇంకోటి కాదు, నా మంచి కోరే చెప్పారు. నేను సున్నితంగా దాన్ని తిరస్కరించి, లేదు సార్ ఇది నా ఇజ్జత్ కా సవాల్ కాబట్టి నేను అట్లా మీరుంటే నా పొజిషన్లో ఉంటే మీరు చేస్తారా పని అన్నాను. చెయ్యము అన్నారు. మరి నాకెందుకు చెప్తున్నారు అంటే, నేను బాధలు పడ్డానికి ఓకేనాయా, నువ్వు బాధలు పడతానంటే చూడలేను అందుకని చెప్తున్నావు అన్నాడు. ఆ వాత్సల్యం కొద్దీ చెప్పారు వాళ్ళు.
Okay sir.
So దాన్ని నేను కూడా సున్నితంగా తిరస్కరించి, లేదు సార్ ఒకసారి మచ్చబడిన తర్వాత దాన్ని తొలగించుకోకుండా నేనైతే పబ్లిక్ లైఫ్, నేను లైఫ్లోనే ఉండను, పబ్లిక్ లైఫ్ వదిలేయండి అని. సో that's why మీరు అడిగిన దానికి కొంతమంది సలహా ఇచ్చారు కానీ నేను దాన్ని యాక్సెప్ట్ చేయలే.
సార్, అప్పుడు chief minister Jaganmohan Reddy is completely against you. ఇక వైసీపీ గవర్నమెంట్ ఆయనే అధిపతి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనైనా కూడా మిమ్మల్ని ఇరికించాలనే ట్రై చేసింది.
Right right.
ఈ లాంగెస్ట్ లీగల్ బ్యాటిల్లో టీడీపీ కానీ చంద్రబాబు గారు కానీ ఎక్కడా మీకు ఈ న్యాయ పోరాటంలో సహాయపడలేదా? ఫినాన్షియల్లీ are morally ఎక్కడా కూడా?
I think I had their moral support.
Okay.
మధ్యలో పాపం ఆయన కూడా ఒకటి రెండు సార్లు ఏదో ఒక సందర్భంలో ఒకటి రెండు స్టేట్మెంట్స్లో చెప్పినట్టు గుర్తు ఏంటంటే, ఇలా కక్ష సాధింపు చర్యలు రాజకీయాలు మంచిది కాదు, ఆఫీసర్ల మీద ఇలా చేయడం అనేది ఆయన 2-3 సార్లు అన్నారు. మొన్న ఈ మధ్యన మొన్న అధికారం మారిన తర్వాత మొన్న అసెంబ్లీలో కూడా అన్నారు. ఆయన రాక్షస పరిపాలన గురించి ఎగ్జాంపుల్స్ ఇస్తూ నా ఎగ్జాంపుల్, రఘురామకృష్ణరాజు గారి ఎగ్జాంపుల్, ఇలాంటి ఇంకో 2-3 ఎగ్జాంపుల్స్ కూడా చెప్పారు ఆయన. So that moral support was there indirectly.
No financial support at all?
I didn't need any financial support. నేను అడగల,
ఎందుకంటే మీకు జీతం ఆపేశారు, అలవెన్స్లు ఆపేశారు.
నేను అసలు అడిగే ప్రసక్తే లేదు ఎవరిని ఫైనాన్షియల్ సపోర్ట్, క్వశ్చనే లేదు. నా తిప్పలే నేను పడతాను తప్ప నేను ఎవరిని ఫైనాన్షియల్ సపోర్ట్ అడగను, తీసుకోను.